రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ఆదినారాయణ అకాడమీ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. డివైఈఓకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ఏపీ డివైఈఓ, ఈ ఏపీ డివైఈఓకు సంబంధించి మనం ఒకసారి జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తుంటే రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ లో మనకు సిలబస్ వచ్చింది. సిలబస్ వచ్చినప్పుడు మరి ఈ డివైఈఓ ఎగ్జామ్ అనేది దీనికి ప్రిలిమ్స్ ఉండదు, కేవలం మెయిన్స్ మాత్రమే ఉంటుంది. అంటే ఒక పేపర్ ఒక ఎగ్జామే ఉంటుందన్న ఉద్దేశంతో జనరల్ స్టడీస్ ఒకటి, ఎడ్యుకేషన్ వన్, ఎడ్యుకేషన్ టూ మొత్తం కూడా మనం ఒక సిస్టమేటిక్గా సిలబస్ని బేస్ చేసుకొని అంతా కూడా కంప్లీట్ చేశాం. తీరా డిసెంబర్లో నోటిఫికేషన్ వచ్చే సమయానికి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాటికి డివైఓకు సంబంధించిన education one, education two already complete చేశాం. సిలబస్ అంతా కంప్లీట్ చేసాం. ఆ సిలబస్కు సంబంధించిన ఆ టెస్ట్లను కూడా మనం కంప్లీట్ చేసుకుని వచ్చాం విజయవంతంగా. ఇక మొత్తం మీద డివైఓకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఏం జరిగింది, ప్రిలిమ్స్లో ఎడ్యుకేషన్ వన్, ఎడ్యుకేషన్ టూ లేదని చెప్పడంతో అందరూ కూడా ఎడ్యుకేషన్ వన్, ఎడ్యుకేషన్ టూ పక్కన పెట్టేసి ఇక జిఎస్ మీద కాన్సన్ట్రేషన్ చేశారు. ఇక జిఎస్ అయిపోయింది, ప్రిలిమ్స్ అయిపోయింది, క్వాలిఫై అయిపోయాం, జరిగిపోయింది. ఇప్పుడు ఈ మూడు వేల తొమ్మిది వందల యాభై ఏడు మందిలో నేను ఒక రెండు వర్గాల వారిని చూశాను. రెండు వర్గాల వారు చెప్పాను, నీకు ఇంతకు ముందు చెప్పాను already. Already group one, group two కొట్టి గ్రూప్ వన్, గ్రూప్ టూ సాధించి ఉన్నత ఉద్యోగాలు చేసే ఒక వర్గం, టీచర్స్ వర్గం ఒకరు. వీరిలో ఈ మూడు వేల తొమ్మిది వందల యాభై ఏడు మందిలో నాకు తెలిసి ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ మాత్రమే, ఒక పది నుంచి ఇరవై శాతం మంది మాత్రమే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాటికి ఎడ్యుకేషన్ వన్ కావచ్చు, ఎడ్యుకేషన్ టూ కావచ్చు, సిలబస్ ను కంప్లీట్ చేస్తున్నారు. ఆల్రెడీ సిలబస్ ను ఒకసారి కంప్లీట్ చేశారు. ఇక remaining eighty percent of the mains లోకి వచ్చే ఎనభై శాతం మంది మాత్రం వీళ్ళు అసలు చదవలే. ఎడ్యుకేషన్ వన్, ఎడ్యుకేషన్ టూ చదవలేదు. ఎడ్యుకేషన్ వన్, ఎడ్యుకేషన్ టూ చదవకుండా మెయిన్ ప్రిలిమ్స్ ప్రిలిమ్స్ పై మాత్రమే కాన్సన్ట్రేషన్ చేశారు. ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యారు. తర్వాత ఇప్పుడు స్టార్ట్ చేశారు వాళ్ళ వాళ్ళ ప్రిపరేషన్.
సో కాబట్టి ఇక్కడ ఈ ఎడ్యుకేషన్ వన్, ఎడ్యుకేషన్ టూ చదవకుండా ఇప్పుడు క్వాలిఫై అయిన వాళ్ళు ఎలా ఎలా ఏం చదవాలి, already education one, education two చదివేసిన వాళ్ళు ఏం చేయాలి అంటే ఇద్దరు కలిసి ఒకే రకంగా ఇద్దరు కలిసి ఒకే రకంగా మరి ఒకే విధంగా ప్రయాణం చేసే విధంగా ఆదినారాయణ అకాడమీ ఒక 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 ప్రణాళిక రూపొందించింది. ఏంటి ఆ ప్రణాళిక? నేను ఇది దీనికి పేరైతే పెట్టలేను, వంద రోజుల ప్రణాళికను, టూ టూ హండ్రెడ్ డేస్ ప్రణాళిక. ఎందుకంటే నేను చెప్పాక మీకు నేను నిరంతర ప్రక్రియ అప్ టు మెయిన్స్ ఎగ్జామ్ అయిపోయేంత వరకు ఇది ఒక నిరంతర ప్రక్రియ. ఆ నిరంతర ప్రక్రియ ప్రకారం ఏం చేసుకోవాలంటే, ఎవరైతే ఎడ్యుకేషన్ వన్, ఎడ్యుకేషన్ టూ చదవలేదో ఒక ఒక వర్గం, చదివిన వాళ్ళు ఒక వర్గం, వీళ్ళందరి కోసము మరి ఒక సిస్టమేటిక్గా ఒక సిస్టమేటిక్గా ఒక ప్రణాళిక ప్రకారము ఏం చేయబోతున్నాం మనము, ఒక టెస్ట్ సిరీస్ ఒకటి టెస్ట్ సిరీస్ ఒకటి రేపు జూలై ఇరవయవ తారీఖు తర్వాత జూలై ఇరవయవ తారీఖు తర్వాత ఈ టెస్ట్ సిరీస్ ఒకటి అందుబాటులో తీసుకురాబోతున్నాం. ఈ టెస్ట్ సిరీస్ యొక్క ఉద్దేశం ఏంటి అంటే, ఎవరైతే సిలబస్ చదవలేదో వారిని ఒకవైపు సిలబస్ చదివిస్తూ అదే సమయంలో ఆ చదివిన సిలబస్ లో నుంచే టెస్టులు రాపించడం. సిలబస్ చదవని వారిని ఒకవైపు సిలబస్ చదివించుకుంటూ మళ్ళా అదే సిలబస్ పై టెస్ట్ రాయించడం. ఆల్రెడీ సిలబస్ చదివిన వాళ్ళ చేత ఆ సిలబస్ ని ఒకసారి రివిజన్ చేయించుకుంటూ మళ్ళా ఆ రివిజన్ చేసిన దాన్ని టెస్టులు రాయించడం. ఇది ఈ ఇది ఈ టెస్ట్ సిరీస్ యొక్క మెయిన్ ఉద్దేశం. ఇక టెస్ట్ సిరీస్ ఎలా ఉంటుంది? టెస్ట్ సిరీస్ మొత్తం కూడా మనకు first phase, second phase, third phase మొత్తం మూడు దశల్లో ఉంటుంది. First phase, second phase, third phase. First phase లో ఎలా ఉంటుంది అంటే సిలబస్ లో ఉండే అంశాలన్నింటినీ భాగాలు భాగాలుగా విభజిస్తాం. ఎందుకని వీళ్ళకు ఉపయోగపడాలి, వీళ్ళకి రివిజన్ కావాలి, వీళ్ళు చదవాలి, వీళ్ళు రివిజన్ చేయాలి. సిలబస్ లో ఉండే అంశాలన్నింటినీ భాగాలు భాగాలుగా డివైడ్ చేస్తాం. అట్లా మనం ఫస్ట్ ఫేజ్ ఎగ్జామ్స్ కంప్లీట్ చేస్తాం. ఇలా సిలబస్ మొత్తాన్ని భాగాలు భాగాలుగా డివైడ్ చేసి చదివి ఎగ్జామ్స్ రాసిన తర్వాత రెండో దశలో రెండో దశలో సిలబస్ లో ఉండే అంశాలని సిలబస్ లో ఉండే అంశాలని ఆ ఇంతకుముందు ఏం చేసాము, చిన్న చిన్న భాగాలుగా విభజించాం. ఇప్పుడు యూనిట్స్ మాదిరిగా సిలబస్ లో ఉండే అంశాలన్నింటినీ అంశాలన్నింటినీ కూడా ఆ యూనిట్స్ మాదిరిగా ఆ యూనిట్స్ బేస్ చేసుకుని టెస్ట్ ఉంటుంది. ఇక మూడో భాగము సిలబస్ మొత్తాన్ని కూడా మనం కవర్ చేసుకుంటూ గ్రాండ్ టెస్ట్. అంటే ఇది ఆ ఏమంటారు దీన్ని, పార్ట్స్ పార్ట్స్ గా డివైడ్ చేసి ఇక్కడ మినిమం మార్క్స్ ఒక యాభై మార్కులు ఉంటవి, ఇక్కడ మినిమం ఒక డెబ్బై ఐదు మార్కులు ఉంటవి, ఇక్కడ నూట యాభై మార్కుల వరకు ఉంటుంది. ఇట్లా టెస్ట్ సిరీస్ అంతా కూడా ఒక పద్ధతి ప్రకారము ఒక పద్ధతి ప్రకారము సిస్టమేటిక్ గా నిర్వహించడానికి ప్లాన్ చేశాం జూలై ఇరవై తారీఖు నుంచి. నేను ఎందుకు ప్లాన్ చేశానంటే, నేను చెప్పే కదా మీకు ముందే చెప్పాను, ఈ పది రోజుల గ్యాప్ లో మెయిన్స్ కు సెలెక్ట్ అయిన అభ్యర్థుల యొక్క మనస్తత్వాలు మొత్తాన్ని కూడా పరిశీలించిన పిమ్మట ఇక వీళ్ళకి ఎలా చేస్తే మనం బాగుంటుంది, ఏ వేలో వెళ్తే వీళ్ళకు ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో మాత్రమే గ్యాప్ తీసుకున్నాం. సరే, నేను ఇదంతా ఈ ఫిఫ్టీన్ డేస్ గమనించిన తర్వాత నాకు నాకు అర్థమైంది ఏంటంటే, రెండు వర్గాల వారు మాత్రమే ఇక్కడ మెయిన్స్ లో పోటీ పడుతున్నారు. ఆ రెండు వర్గాల వారి కోసము మనం ఏ ప్లాన్ లో వెళ్తే బాగుంటుందని ఆలోచించుకొని ఒక ప్రణాళికను రూపొందించుకుంటూ వచ్చాం. సో కాబట్టి మెయిన్స్ టెస్ట్ సిరీస్ షెడ్యూల్ అలా ఉంటుంది చెప్పన్నాం. ఇక టెస్ట్ సిరీస్ షెడ్యూల్లో మనం జాగ్రత్తగా గమనించుకుని వస్తే ఇక్కడ మనకు టెస్ట్ సిరీస్ అంతా కూడా ఎలా ఉంటుందంటే ఆ త్రీ పేపర్స్ ఉంటుంది, మూడు పేపర్స్ జిఎస్ తో కలిపి జిఎస్ తో కలిపి ఉంటుంది. కానీ జిఎస్ లో ఒక లాజికల్ రీజనింగ్, డేటా అనాలిసిస్ టెస్ట్లు మాత్రం మనం ఇవ్వం ఇక్కడ, మిగతావన్నీ మనం ఇచ్చేస్తాం. ఇక టెస్ట్ సిరీస్ ఎలా ఉండాలి మొత్తానికి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎడ్యుకేషన్ వన్ ఉందనుకోండి, ఎడ్యుకేషన్ టూ. ఎడ్యుకేషన్ వన్ లో philosophy, psychology, trends in education. Education టూలో current trends in education, perspectives of education. ఇట్లా రెండు భాగాలు, దీంట్లో మూడు భాగాలు ఉంటాయి. ఎడ్యుకేషన్ వన్ లో ఒక టెస్ట్ పెడతాం. ఆ టెస్ట్ లో ఏం చేస్తాం మనము, ఫిలాసఫీలో కొంచెం, సైకాలజీలో కొంచెం, ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్ లో కొంచెం, మూడు కలిపి ఒక టెస్ట్ ఉంటుంది. ఎడ్యుకేషన్ టూలో కూడా సేమ్ అంతే, కరెంట్ ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్ లో ఒక భాగం, పర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ లో ఒక భాగం, రెండు కలిపి ఒక టెస్ట్ ఉంటుంది. ఇక్కడ మూడు కలిపి ఒక టెస్ట్ ఉంటుంది, ఇక్కడ రెండు కలిపి ఒక టెస్ట్ ఉంటుంది.
ఇక రెండు కలిపి ఒక టెస్ట్ ఉంటుంది. ఇక నెక్స్ట్ జిఎస్ లో కూడా సేమ్ అంతే. మనం జిఎస్ లో టెస్ట్లన్నీ ఎలా ఉంటాయంటే, ఎక్కడైతే స్టాండర్డ్ పార్ట్ ఉందో ఆ స్టాండర్డ్ పార్ట్ ని మనం టెస్ట్ సిరీస్ గా కండక్ట్ చేసుకుంటూ వస్తాం. ఏంటది మనకు ఫర్ ఎగ్జాంపుల్ విపత్తులు ఒక స్టాండర్డ్ పార్ట్ ఉంది, ఎన్విరాన్మెంట్ ఒక స్టాండర్డ్ పార్ట్ ఉంది, సస్టైనబుల్ డెవలప్మెంట్ ఒక స్టాండర్డ్ పార్ట్ ఉంది. దాంట్లో కొంచెం, దాంట్లో కొంచెం, దాంట్లో కొంచెం, అట్లా మనము ఒక సిస్టమేటిక్ గా ఫస్ట్ ఎడ్యుకేషన్ వన్ జరిగింది అనుకోండి, తర్వాత ఎడ్యుకేషన్ టూ జరుగుతుంది, తర్వాత జిఎస్ జరుగుతుంది. అంటే ఎగ్జామ్స్ కూడా ఎలా ఉంటాయంటే, ఫస్ట్ మనకు ఉదయం పది గంటలకు ఒక ఎగ్జామ్ ఉంటుంది. ఎప్పుడైనా మనం ఎగ్జామ్ పెట్టినప్పుడు జిఎస్ పేపర్ ఉందనుకోండి, జిఎస్ పేపర్ ఉదయం పది గంటలకు ఉంటుంది. ఇక ఎడ్యుకేషన్ వన్ కూడా ఉదయం పది గంటలకే ఉంటుంది. కానీ ఎడ్యుకేషన్ టూ మాత్రము మధ్యాహ్నం రెండు గంటలకు ఉంటుంది. సార్ మీరు ఆ టయానికి కుదిరితే రాయండి, కుదరకపోతే తర్వాత ఎప్పుడైనా రాసుకోండి. నేను ఎందుకు ఈ టైం పెట్టానంటే రేపు ఎగ్జామ్ అంతా కూడా ఇదే టైంలో జరుగుతుంది ఎగ్జాము. మన ఎగ్జామ్ మనం మన దగ్గర ఎగ్జామ్స్ చాలా మంది రాస్తారు, అంతా కూడా మనం మీరు ఎలాగైతే ఆన్లైన్ ఎగ్జామ్ రాస్తారో అలానే ఉంటుంది మన దగ్గర సేమ్. నెగిటివ్ మార్క్స్ కావచ్చు, ఆ ప్యాటర్న్ కావచ్చు, ఆ కలర్ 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 టేకింగ్ కావచ్చు, అన్ని అలా అలానే ఉంటాయి. కాబట్టి మీకు ఎన్ని పనులున్నా సీరియస్ గా చదివే వాళ్ళు, ఎందుకంటే నేను చాలా మంది గమనించా, సీరియస్ గా చదివే వాళ్ళు ఆన్లైన్ సెలవు పెట్టేశారు కొంతమంది అయితే, కొంతమంది సెలవు పెట్టేసుకున్నారు, కొంతమంది ఇంకా సెలవు పెట్టాలా లేదని ప్రయత్నంలో ఉన్నారు. సరే వేరే విషయం. ఉదయం పది గంటలకు ఒక ఎగ్జామ్ ఉంటుంది, జిఎస్ పేపర్. ఎడ్యుకేషన్ వన్ ఉదయం పది గంటలకు ఉంటుంది, ఎడ్యుకేషన్ టూ మధ్యాహ్నం రెండు గంటలకు ఉంటుంది. కానీ ఇక్కడ ప్రతి ఎగ్జామ్కి ప్రతి ఎగ్జామ్ని ప్రతి ఎగ్జామ్ కూడా ఏం చేయాలి, టూ డేస్ రెండు రోజులు పర్ఫెక్ట్గా చదవాలి. నేను ఇచ్చిన సిలబస్ రెండు రోజులు పర్ఫెక్ట్ చదవాలి. మీ దగ్గరున్న నోట్స్ మీరు ఆల్రెడీ నోట్స్ రాసుకున్న తర్వాత పక్కన మనకి ఏదైనా మనకు మార్కెట్లో ఏమైనా పుస్తకాలు వచ్చాయా, కాకపోతే ఇంకేమైనా కొత్త కొత్త పుస్తకాలు వచ్చాయా, ఆ టాపిక్ కి సంబంధించి అన్ని ఒకసారి మనం రౌండ్ వేసుకొని కొత్త అంశాలు మొత్తం యాడ్ చేసుకొని ఒక నోట్బుక్ లో రాసుకొని రెండు రోజులు ఆ టాపిక్స్ మీదనే ఉంటాం మనం, టూ డేస్. ఆ టూ డేస్ లో మనం ఏం చేస్తామో ఆ టాపిక్స్ మీకు ఒకవేళ అయిపోయింది అనుకోండి, మీరు ఫర్దర్ వేరే వర్క్ చేసేసుకోవచ్చు. అట్లా రెండు రోజులు మొత్తం పర్ఫెక్ట్ గా చదివిన తర్వాత మూడో రోజు మాత్రమే ఎగ్జామ్ ఉంటుంది. అది కూడా యాభై మార్కులే ఉంటుంది. ఇది ఫస్ట్ ఫస్ట్ దశలో. ఫస్ట్ ఫేజ్ అయిపోయిన తర్వాత సెకండ్ ఫేజ్ లో డెబ్బై ఐదు మార్కులు ఉంటుంది, third phase one fifty marks ఉంటుంది.
ఎగ్జామ్ టైమింగ్స్ కూడా చెప్పాను మీకు నేను. ఎగ్జాక్ట్ గా పది గంటలకు, మధ్యాహ్నం రెండు గంటలకు మాత్రమే టెస్టులు అప్లోడ్ చేస్తాం. ఆ తొమ్మిది అర్ధరాత్రి పూట టెస్టులు, అర్ధరాత్రి పూట డిస్కషన్స్ మేము పెట్టాం అసలు. మనం చెప్పాం కదా, ఒక సిస్టమేటిక్ ఉంటుంది అంతా, ఒక సిస్టమేటిక్ ఉంటుంది. ఇక్కడ డిస్కస్ చేయడానికి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మన దగ్గర చాట్ ఉంటుంది, యాప్ ఉంటుంది. యాప్లో డౌట్స్ మొత్తం మీరు పెట్టచ్చు. నేను ఎప్పటికెప్పుడు మీకు రిప్లై ఇస్తుంటాను. ఒకవేళ మరీ డౌట్ అర్థం కాకపోతే నా నెంబర్ కాల్ చేయొచ్చు. మీరేం చిన్నపిల్లలు కాదు, అందరూ కూడా వెళ్ళు పెద్ద పెద్ద వాళ్ళందరూ కాబట్టి మీకు మీ మీ యొక్క అమూల్యమైన సమయాన్ని నేను వేరే వేరే మాటలతో నేను వేస్ట్ చేయను. మనము ఎంత సేపు మాట్లాడాలనేది ముఖ్యం కాదు, మనం మాట్లాడిన రెండు నిమిషాలే పర్లేదు, మీకు ఉపయోగపడ్డాయా లేదా చూసుకోవాలంతే, అంతే తప్ప వేరే వేరే మాట్లాడి మాట్లాడి మీ టైం వేస్ట్ చేయను. పర్ఫెక్ట్గా ఒక సిస్టమేటిక్గా ఇదిగో ఈ పద్ధతి ప్రకారం ఉంటుంది. అయితే ఇక్కడ నేను గమనించాల్సిన అంశం ఏంటంటే, నేను మళ్ళీ చెప్తున్నాను, నేను ఇక్కడ ఎంత కష్టపడతానో ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం మాత్రం కంపల్సరీ తీసుకుంటాను. పక్క వాళ్ళతో మాత్రం నేను బేరీజ్ వేసుకోను. నా దగ్గర ఇద్దరున్నా పర్లేదు, నమ్మకంగా వాళ్ళ కోసమే మనం ప్రయత్నం చేస్తాం. సో ఈ మూడు పేపర్స్ కలిపి, త్రీ పేపర్స్ కలిపి మనకు మనం తీసుకున్న కాస్ట్ వచ్చేసి ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది రూపాయలు కాస్ట్ పెట్టేసాం. Five thousand eight hundred seventy nine rupees test సిరీస్కి. తర్వాత ఒక ప్లాన్ ప్రకారం మనం ముందుకు వెళ్ళడం కోసం అప్ టు మెయిన్స్ ఎగ్జామ్ వరకు, గ్రాండ్ టెస్ట్స్ వరకు మొత్తం కూడా. అంటే ఇక్కడ నేను చెప్పాను కదా, ఈ మూడు దశలు పూర్తయ్యేంత వరకు నేను మళ్ళీ వ్యాలిడిటీ కూడా చెప్తున్నాను. First phase, second phase, third phase, మూడు దశలు పూర్తయ్యేంత వరకు మనకు ఈ కాస్ట్, మనకి ఈ కాస్ట్. సో టోటల్ గా గుర్తుపెట్టుకోండి, ఆ ఈ ఈ యొక్క టెస్ట్ సిరీస్ అంతా కూడా ఒక సిస్టమేటిక్ గా మనం చేయ చేయాలని నిర్ణయించుకున్నాం. ఆ సిస్టమేటిక్ గా ఒక సిస్టమేటిక్ చేస్తేనే మనకు వస్తుంది చెప్పి గుర్తుపెట్టుకో జాగ్రత్తగా. ఇక్కడ మనకు మొత్తం ప్రైస్ విషయం కావచ్చు, ఇంకొక ఏదైనా విషయం కావచ్చు, ఒక్కొక్కరు ప్రైస్ ఒక్కో రకంగా ఉంటుంది. సరే, వాళ్ళ వాళ్ళ ఫ్లెక్సిబిలిటీని బేస్ చేసుకుని వాళ్ళు ప్రైస్ పెట్టేసుకుంటారు, మన ఫ్లెక్సిబిలిటీ ప్రకారం మనం ప్రైస్ పెట్టుకుంటాం. ఇక్కడ నేను నా మ్యాన్ పవర్ అంతా కూడా డిప్యూటీ యూలో మాత్రం ఉపయోగిస్తాను, నేను వేరే దాని మీద ఎక్కడ ఉపయోగించను. ఇక మిగతా వాళ్ళలాగా అన్ని కోర్సులు లాంచ్ చేసుకోలేను, మిగతా వాళ్ళలాగా ఎక్కడెక్కడో క్లాసెస్ ఎప్పుడెప్పుడో క్లాసెస్ మొత్తం డంప్ చేసుకోలేము, ఓకేనా? ఆ తర్వాత ఇక నేను అవన్నీ చెప్పను, ఎందుకంటే మీకు మీరు ఏమంటారంటే మీరు అన్ని తెలిసిన వాళ్ళే. కానీ ఇక్కడ ప్రధా నేను గమనించింది ఏంటంటే బాగా తెలిసిన వాళ్ళు, బాగా మేధావులు, మేధావర్గం అంటారు కొంతమంది. ఆ మేధావర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈజీగా మోసపోతారు. సరే, వాళ్ళు మోసపోయారు అనే విషయం వాళ్ళకి ఇప్పుడేం అర్థం కాదు.
ఆఫ్టర్ మెయిన్స్ ఎగ్జామ్ తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది మేము మోసపోయామా లేకపోతే మేము ఇంకోటి చేసామనేది. సరే, ఎవరిని మనం ఇక్కడ ఏం చేయాల్సిన అవసరం లేదు, ఎవరి హక్కు వాళ్ళకు ఉంటుంది. వాళ్ళేం చిన్నపిల్లలు కాదు, వాళ్ళు ఎక్కడైనా క్లాసులు తీసుకోవచ్చు, ఎక్కడైనా టెస్టులు రాసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం. కానీ మన షెడ్యూల్ ఇలా ఉంటుంది. మీకు నచ్చితే మీకు నచ్చితే ఓకేనా. ఆదినారాయణ అకాడమీ యాప్ ప్లే స్టోర్లో ఉంటుంది, ఇన్స్టాల్ చేయండి. నా నెంబర్ యూట్యూబ్లో ఉంటుంది, మీకేమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి. జూలై ఇరవై తర్వాత నేను తర్వాత మళ్ళా ఈ రోజు రేపు సెవెంటీన్త్ I think ఈ రోజు ఫిఫ్టీన్త్ సెవెంటీన్త్ రోజు నేను ఆ డేట్ కూడా అనౌన్స్ చేస్తాను. తొలి ఏకాదశి రోజు మనము ఎప్పటి నుంచి టెస్ట్ సిరీస్ స్టార్ట్ చేయబోతున్నాం. ఫస్ట్ సిలబస్ మీకు నేను ముందే చెప్పేస్తాను, పదిహేడో తారీఖు సిలబస్ చెప్పేస్తాను, పదిహేడో తారీఖు సిలబస్ చెప్పేస్తాను. సిలబస్ కూడా మనము ఆ మొత్తం సిలబస్ ఒకేసారి ఇవ్వం. మనం ఒక ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఆ ఎగ్జామ్ కు సంబంధించిన సిలబస్ అదే రోజు ఇచ్చేస్తాం మీకు. మళ్ళీ మీకు రెండు రోజులు గ్యాప్ ఉంటుంది, ఆ రెండు రోజులు ఆ సిలబస్ మొత్తం చదివేస్తాం. ఓకేనా? నేను కూడా గతంలో క్లాసెస్ చెప్పాం, ఆ క్లాసెస్ తో పాటుగా ఇప్పుడు నేను మరొక్కసారి ఆ సిలబస్ నా దగ్గర, అప్పుడు మన దగ్గర ఉన్న సోర్సెస్ వేరు, ఇప్పుడు మన దగ్గర ఉన్న సోర్సెస్ వేరు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఆ రోజుకి మన దగ్గర ఉన్న సోర్స్ వేరు, క్లాసులు ఇచ్చాం. ఈ రోజు మన దగ్గర ఆ రోజుతో పోల్చుకుంటే బెటర్ సోర్సెస్ ఉన్నాయి. సో కాబట్టి ఈ బెటర్ సోర్సెస్ ను ఉపయోగించుకొని నేను కొంత నోట్స్ రాస్తాను, కొత్త నోట్స్ రాస్తాను. వీటిని కూడా మనం టెస్టుల రూపంలో కావచ్చు, లేకపోతే కొత్తగా మన దగ్గర క్లాసెస్ తీసుకున్న వాళ్ళు కొత్తగా మన దగ్గర క్లాసెస్ తీసుకున్న వాళ్ళకి బెనిఫిట్ ఏంటంటే గతంలో ఇచ్చిన క్లాసెస్ కి అదనంగా అదనపు అంశాలను కూడా మనం జోడించుకుని వస్తాం తప్పనిసరిగా. సో కాబట్టి మన దగ్గర ఆ టయానికి ఉండే సోర్సెస్ బేస్ చేసుకుని క్లాసులు చేసాం. ఈ రోజు మన దగ్గర ఉన్న సోర్సెస్ డిఫరెంట్ గా ఉంది కాబట్టి ఈ సోర్స్ ఆ సోర్స్ కలుపుకొని మరి మీ దగ్గర ఉన్న సోర్స్ కలుపుకుంటే ఇక మనకు బాగా బలం వచ్చేస్తుంది. కాబట్టి టెస్ట్ అనేది ఆ జూలై పదిహేడవ తారీఖున జూలై పదిహేడవ తారీఖున మనం టెస్ట్ సిరీస్ అనేది ఎప్పుడు స్టార్ట్ చేయబోతున్నాం, ఆ టెస్ట్ సిరీస్ కు సంబంధించిన సిలబస్ ఏంటి నేను చెప్పా, విధి విధానాలు మొత్తం చెప్పా, ప్రైస్ కూడా చెప్పా. నేను మిగతా మిగతా వాళ్ళతో పోల్చుకుంటే నేను ప్రైస్ కూడా చెప్పేసా ముందే. మీకు పర్ఫెక్ట్ గా ఇష్టం ఉంటేనే, ఎవరిని బలవంత పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను చెప్పా కదా, ఈ ఫిఫ్టీన్ డేస్ నేను గమనించిన తర్వాత నాకు తెలిసిన అంశాలన్నింటినీ నేను క్రోడీకరించుకున్న తర్వాత ఎవరైతే సీరియస్ గా చదవగలుగుతారో వాళ్ళ కోసం మాత్రమే కష్టపడాలి, అది కూడా నిజాయితీగా కష్టపడాలి, అంతే తప్ప ఇక మిగతా వాళ్ళ కోసం కష్టపడడం వేస్ట్ అనిపించింది తర్వాత.
సో అవన్నీ నేను మీ ముందు చెప్పాలనుకోవట్లేదు. సో ఈ టెస్ట్ సిరీస్ యొక్క విధా విధి విధానాలను చెప్పుకుని వచ్చాం. మొత్తానికి టెస్ట్ సిరీస్ అనేది అతి త్వరలో అంటే పదిహేడవ తారీఖే మీకు టెస్ట్ సిరీస్ సంబంధించిన మొత్తం విషయాలు మొత్తాన్ని మీకు ఎలా ఎప్పుడు ఆ రోజు ఇప్పుడు మొత్తం చెప్పేసా, ఇంకా చెప్పేది ఏముండదు. ఇంకా ఆ రోజు సెవెంటీన్త్ తారీఖు టెస్ట్ సిరీస్ ఎప్పుడు స్టార్ట్ చేస్తాం, దానికి సంబంధించిన మొదటి టెస్ట్ సంబంధించిన సిలబస్ ఏంటి, సో ఈ టెస్ట్ సిరీస్ సంబంధించిన కోర్స్ ఒకటి ఆ రోజు మీకు అందుబాటులో ఉంటుంది. జూలై పదిహేడో తారీఖు మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఆ రోజు నుంచి మీరు సిస్టమేటిక్ చదవడానికి ప్రయత్నం చేయండి. నేను మొదట చెప్పాను, డివైఓకు సంబంధించి అంశాలన్నింటికి సంబంధించిన ఆ ప్రారంభం అంటే స్టార్ట్ చేసింది మనమే, డివైఓ సంబంధించిన ఏదైనా కానీ. ఇక డివైఓకు సంబంధించి ఎండ్ చేసేది కూడా మనమే. చిన్న అకాడమీ పెద్ద విజయం దిశగా మీ ఆదినారాయణ అకాడమీ ఒకసారి సంప్రదించండి. మీకు ఈ అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో మనకు ఆల్రెడీ యూట్యూబ్ లో మన యూట్యూబ్ లో మన ఛానల్ ఉంటుంది. నేను ఎవరిని కూడా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని ఎప్పుడు చెప్పట్లేదు, కానీ కొన్నిసార్లు చెప్పాలని అనిపిస్తుంది. ఎందుకంటే మనకు కూడా కొంచెం బూస్టింగ్ ఉండాలి కదా. మీకు నచ్చిన మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులు తెలియపరచండి. మళ్ళొకసారి చెప్తున్నాను, ఆదినారాయణ అకాడమీ ఏమి మహానగరాల్లో ఉండే ఇన్స్టిట్యూట్ కాదు, లేకపోతే మెట్రోపాలిటన్ సిటీలో ఉండే ఇన్స్టిట్యూట్ కాదు. ఒక చిన్న అకాడమీ మరి పెద్ద విజయం దిశగా అడుగులు వేస్తుంది ఆదినారాయణ అకాడమీ. ఆల్రెడీ చిన్న అకాడమీ పెద్ద విజయం దిశగా మొదటి అడుగు ఎండోన్మెంట్ ఈఓలో ఎంతమందికి ఉద్యోగాలు వచ్చి మీరు చేశారు. అదే డిప్యూటీ ఈఓలో కూడా మరి చిన్న అకాడమీ ఎన్ని విజయాలు సాధించబోతుందో అది త్వరలో మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? Thank you.